ఒంగోలు నగరంలో ముప్పైవ డివిజన్ ఆంజనేయ స్వామి దేవస్థానము నుండి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ప్రచారంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రజల సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. సమస్యలను త్వరలో చేస్తానని అన్నారు. ముప్పైవ డివిజన్ నాయకులు కనకారావు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ముప్పై రెండవ డివిజన్ ఇంటింటికి కార్యక్రమం భాగంగా ఎమ్మెల్యే ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఆరిగ శంకర్, ఆరిగ శైలజ పాల్గొన్నారు.
ఎవరు రావట్లేదు సార్,
ఆ?
చెత్త ఒకటేనండి మాకు ప్రాబ్లం,
పైకి ఎవరు రావట్లేదు, చెత్త వాళ్ళు ఆడ వరకు వచ్చి
పై
అంతా బాగానే ఉంది.
వెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళట్లేదా?
ఆహా. ఇక్కడ వరకు రావట్లేదు, అక్కడ వరకే వస్తున్నారు.
మూడు రోజులకో నాలుగు రోజులకో వస్తున్నారు.
ఎవరు చూస్తుంది?
ఇష్టమైతే వస్తున్నారు, లేకపోతే లేదు. కొంచెంసేపు తిండి పోసుకోవాలి.
కోటి ఎవరమ్మా?
నువ్వేందమ్మా ఏడున్నావు?
ఇవన్నీ బూత్ మనోడేడి రాసుకోండి.
ఇంకే
బూత్లో ఎవరెవరికి లేవో పట్టాలు రేపు
రాస్తాను నేను నేను చేపిస్తా, రాపిస్తా.
రావట్లేదు, సరిగ్గా రావట్లేదు.
ఎవరంటారు?
కోటి
ఏ మేడం? ఏది
నేను సార్
రా. ఎందుకని పై దాకా రావట్లేదంట?
ఎందుకు వస్తున్నాం సార్, డబ్బా తీసుకొని డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నాం సార్. అట్లాగేం ఉండదు సార్.
రావట్లేదని చెప్తున్నారు వాళ్ళు.
సార్ పైకి వెళ్ళి అడగండి, మేము ఒక్కళ్ళమైతే అబద్ధం చెప్తాం. పైన వెళ్ళి అడగండి, అందరిని అడగండి.
అమ్మా
మీరు ఎవరు మేము కాదు. మళ్ళీ మేమేం చెప్తే వాళ్ళ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు,
అంటే రోజు మార్చి రోజు అయింది సార్. ఎందుకు కొండ ప్రాంతం అయ్యి ఎక్కడం దిగటం కొంచెం ప్రాబ్లం అయిపోయి దిగటం
మమ్మల్ని తిడుతున్నారండి మున్సిపాలిటీ వాళ్ళు మళ్ళీ వచ్చి.
ఎవరికి ప్రాబ్లం?
అంటే ఎక్కి దిగలేకి ప్రాబ్లం అవుతుంది. అందుకని రెండు రోజులకు ఒకసారి అట్లా వస్తుంది సార్.
ఎవరికి ప్రాబ్లం? నీకు ప్రాబ్లమ్మా? ప పని చేసే వాళ్ళక?
పని చేసే వాళ్ళకే సార్.
పని చేసేవాళ్ళు.
వాళ్ళైతే ఎదురు తిరిగి మాట్లాడతారు సార్.
పెట్టుకోవాలి, మంచి వాళ్ళని చూసి పెట్టాలి. అలా కావాలంటే అడిషనల్గా పెట్టాలి. పైకి ఎక్కాలి, పైకి ఎక్కేది ఉందంటే వాడికి అడిషనల్గా కొంచెం ఇచ్చి పెట్టుకోవాలి. రోజు మార్చి కాదు, రోజు
తెలియదు సార్ మాకు. కాకపోతే కింద పడుకున్నాం వర్షం పడిందని పై ఇంట్లో పద్నాలుగు వేలు తీసుకువెళ్ళారు.
కంప్లైంట్ కూడా చేశాము.
పద్నాలుగు వేలు బీరో తీసేసేసి అన్ని చండాలం చేసేసేసి కంప్లైంట్ పెట్టాము.
బీరువా పగలు కంప్లైంట్ పెట్టాము ఆల్రెడీ.
ఒకసారి ఏదన్నా సీసీ కెమెరా ఏదన్నా అరేంజ్ చేయగలిగితే మళ్ళీ.
అది కొంచెం ఏదన్నా సీసీ కెమెరా ఏదన్నా కొంచెం సీసీ కెమెరా అట్లా
నమస్తే సార్. కంప్లైంట్ పెట్టాము, కంప్లైంట్ పెట్టాము.
కొంచెం కెమెరా సీసీ కెమెరా ఏదైనా కొంచెం ఏర్పాటు చేయండి, బాగా ఇబ్బంది
ఏదన్నా అరేంజ్ చేయగలిగితే మాకు ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం వేస్తుంది సార్. మేము రేపు ఈ లోపల సార్, ఈ లైన్లో పైన సార్, లైన్ ఈ లైన్లో పెడితే చాలు సార్.
ఊర్లో వెళ్ళాలంటే భయం అవుతుంది సార్. ఈ లైన్లో పెట్టిస్తాం.
అంతా పట్టిందా?
రూట్ మ్యాప్ తిరిగి వెళ్ళాను నిన్నంతా.
ఓకేనమ్మా, అంతా బాగానే ఉందా? ఏ ఇబ్బంది లేదుగా? ఓకేనమ్మా, ఏ ఇబ్బందులు లేవుగా?
నువ్వు నువ్వు వెనక.
పైకి.
బాగున్నారా? అన్నీ ఓకేనా? బాగున్నారా?
కొంచెం వెనక్కి రండి.
అంటే సర్టిఫికేట్
కింద దింపించండి.
పర్సెంట్ ఇచ్చారు.
వత్త వచ్చింది చాలా రోజులు.
పద్నాలుగు పంతొమ్మిది కూడా అది వేరే. కొన్ని కొన్ని నామ్స్ పెట్టారు, కరెంటు బిల్లు అని ఇట్లాంటివన్నీ. అవి కూడా సీఎంతో మనం మాట్లాడతాం. అవి తీసేస్తే అందరికి వస్తాయి. అవి తీయకపోవటం వల్ల
బాగుండదయ్యా, నెలకు మందు అన్ని కూడా తెచ్చాం.
అదే అదే నామ్స్
ఇద్దరికి రావటం లేదు సార్.
నేను చెప్తా.
కొంచెం పదన్న.
అంతా పగిలిపోయింది బాల్, అంతా పగిలిపోయింది. ఇక్కడి నుంచి ఎవరెళ్ళ ముంగలు వాళ్ళు శుభ్రం చేసుకున్నారు. అంత ముంగలు అసలు ఏమీ లేదు అటైతే పగిలిపోయి ఉంది.
పైపు లైన్ వేస్తున్నా, పైపు లైన్ అయిపోయిన తర్వాత
ఇదివరకు మీరు గెలిచినప్పుడు కూడా చెప్పాము ఇట్లా రోడ్లు పోయినాయి అయ్యా అని.
ఇదివరకు అసలు సిమెంట్ రోడ్డు ఉందా?
ఉంది, సిమెంట్ రోడ్డు ఉంది.
ఇదివరకు సిమెంట్ రోడ్డే కదా.
ఇదిగో ఇదే రోడ్డు.
ఇదే.
ఏ చిన్న నువ్వు పక్కనానా, ఇదిగో ఇదే రోడ్డు ఇదివరకు.
ఇదివరకు అది ఉంది, ఇంటి ముందు చేసుకున్నారు.
వీళ్ళు ఎవరు ఇంటి ముంగల వాళ్ళు ఏంటంటే ముగ్గేసుకుంటానికి ఒకరు శుభ్రం చేసుకుంటున్నారు. అటంతా దాకా ఉంది, అంతా ఎక్కడిదక్కడ పగిలిపోయి ఉంది.
రోడ్డు రోడ్డు కొత్తది అవసరం లేదు.
ప్యాచ్ వర్క్ చేసినా కూడా అతుకులు అతుకులుగానే ఉండింది కదా.
బురదలో ఇంకా కొంత ఏరియాలో కాలువలు లేక బురదలో నడుస్తున్నారు. మనకి ఇదన్నా ఉంది, దేవుడు ఇచ్చింది, సంతోషించండి.
ఇబ్బంది అయిపోతుంది.
వాళ్ళు వర్షం పడితే బురదలో తిరిగి బాధపడే వాళ్ళు ఉన్నారు.
నిజమేలే, ఆ మాట వాస్తవేలే.
మీకు అందరికీ అది అసలు కనపడకుండా నీట్గా చేపిస్తాం. అప్పుడు కూడా బాగాలేదంటే మొత్తం రోడ్డు వేసేస్తాం.
కరెంటు కూడా తగ్గిపోతుంది సార్.
కరెంటు బాధ ఎందుకు
వీళ్ళు చెప్తున్నారు సరే
ఎప్పుడో ఒకసారి
అది కామన్.
మనిషి ఉన్నప్పుడే మాట్లాడాలి.
ఉందిలే కానీ ఎప్పుడో ఒకసారి పోతుంది. పోతే మరి మనం చేద్దాం.
బాగా వర్షము గాలి కొట్టినప్పుడు ఆ పావు గంట తీస్తారు, మళ్ళీ ఇస్తారు.
ఆ, అప్పుడు పోయి.
వీళ్ళు నన్ను అడుగుతుంటే
అది వరకు ఆరు గంటలు తీసేటప్పుడు ఏమి లేదు.
ఏదైనా ఈ పిల్లల్ని అడుగుతా ఉంటాం మేము, నువ్వు అటు తిరుగుతా ఉంటావు కదా ఏంది అని. అబ్బాయి మా ఇంటి ముంగలే ఉంటాడు, అందుకని ఆ పిల్లోడిని అడుగుతా ఉంటాం మేము అందరం కలిసి. ఏంది అబ్బాయి?
నీకు ప్యాచ్ వర్క్ అయిన తర్వాత అప్పటికి బాగలేదంటే నాకు ఫోన్ చేయండి, కానీ
అరే
అటు బాగున్నా చెట్లు వస్తున్నాయా?
కరెక్ట్ టైం.
అటే అటే కనకరావు. ఓకే అటుండు చాలు.
కోర్టు ఆర్డర్ ఎట్లా వచ్చింది? రెండు రోజులు అయితే అంటే నువ్వు రాలేదు, కాకపోతే ఇవన్నీ ఇస్తారు. ఆడదాకా రోడ్డు మట్టి రోడ్డు లేకుండా.
చిరంజీవి ఆంజనేయ ఆంజనేయ ఆయనరా ఆయనే.
బాగానే ఉందా? ఇక్కడేనా? సమస్యలు ఏం లేవుగా?
ఉన్నాయి.
కొద్ది కొద్ది కొద్ది
కొద్ది కొద్ది సైడ్ సైడ్
అమ్మ కొద్దిగా వెనక్కి రమ్మా.
కొద్దిగా వెనక్కి రావాలి. అది
సంతోషం అండి మీ యాత్ర. ఉండండి, ఒక మాట సార్, ఒక మాట. వాటర్ వెళ్ళడం అసలు పెద్ద కాలువ.
కాలువ ఎక్కడ ఉందో కాలువ కానీ ఇదంతా తీసేస్తారు.
ఆ, ఆ.
కాలువలన్నీ కూడా క్లీన్ చేస్తారు.
పాపం వాళ్ళు గోడలు పోతున్నాయి, ఆ కిందకేమో అది పోవటం లేదు కర్ర. అది వాటర్ వచ్చినప్పుడు రోడ్డు అంతా కంపు కంపు అయిపోతుంది.
ఇక్కడ మార్కెట్లో తెస్తావు రోజుకి ఎంత అమ్ముతావు? అరవై వేలు అమ్మితే మనకి ఎంత ఫిఫ్టీ పర్సెంట్
కొన్నిట్లో ఒకటి, కొన్ని కూరగాయలు ఒకటి, కొన్ని కూరగాయలు.
వాళ్ళ అన్న ఉన్నారు.
ఇదే అదేనండి పాపం.
ఆ? అది అన్నయ్య అన్నయ్య రావడం ఇబ్బంది ఏముంది?
వెనకరావునా ఎట్టనే అవతలకు బాగుంటుంటే
ఏదైతే కానీ రమేష్ రమేష్
కొద్దిగా
కొద్దిగా ఆగండి, వెనక్కి రండి కొద్దిగా. వర్రు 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 అట్టెళ్ళు అట్టెళ్ళు ఎదురయ్యింది.
వెనకరా వెనకరా వెనకరా.
అన్నా ఇదిగో ఈ ఇంటి ఆయన తీస్తారు, ఇదిగో తీస్తున్నారు, ఆ పనిలో ఉన్నారు. తీస్తారు ఫోటోలు కొంచెం.
కొంచెం
అమ్మా అటు ఇటు తిరగండి అమ్మా.
స్టార్టింగ్ కాబట్టి ఆమెకి ఇస్తారు లేడీ అమ్మాయి.
ఓకే.
ఆశీర్వాదం.
టీచరా? నువ్వా? ఏ క్లాస్ అంటావు? ఎక్కడ ఎక్కడ ఏది క్వాలిఫికేషన్?
అదే అదేదో రాసుకోమ్మా, రాసుకోరా. అయ్యో
నేను చెప్పిన దాన్ని పువ్వు అని చెప్తాను. నేను చెప్పిన దాన్ని పువ్వు అని
చెప్తాను.
అయిపోయిందయ్యా, మాట్లాడాలి.
మాట్లాడుకో,
మాట్లాడేదా?
అన్నా అన్నా కొంచెం పక్క జరగండి.
కొద్దిగా వెనక్కి రమ్మా. అది అమ్మాయి కనపట్ల.
ఏ అబ్బాయి చెప్పాలా సమస్య?
అయితే
ఏది కాగితాలు ఏ ప్రాబ్లం అనేది తేవాలి కదా. మెడికల్
వెరిఫైడ్
చెప్పయ్యా.
కొంచెం నువ్వు ఇలా ఉండు, మీరు కొంచెం ఇలా ఉంటే
ఎవరైనా పాంపు తీసుకుని బయటకు వస్తారా? బోర్డు మళ్ళీ పక్కకు పోతారా? బోర్డు కనపడాలి, స్టోర్ బోర్డు కనపడాలి.
వచ్చేసి తిరగండి.
తప్పదుగా, ఎందుకంటే జనాలు తొక్కుతూ ఉంటారు.
మూసేసినారు సార్, అదే మధ్యలో
శంకరం
అవును, అక్కడికి వెళ్ళమని చెప్పాను, ఇంకా ఇవ్వటల్లా పెన్షన్. సైట్ ఓపెన్ ఇంకా రాలా, సైట్ ఓపెన్ కాలేదు. అదే చెప్పింది.
అయితులే, అది కూడా అయితులే.
అవునండి, అవును సార్, అవును.
కొద్దిగా వెనక్కరా.
శంకర్ ఇంకొక పాయింట్ అనుకో.
కొంచెం వెనక్కి సైడ్గా కూడా వస్తాయి.
ఫోన్ మాట్లాడు. కొట్టే కొట్టండి, కొట్ట ఒకటి.
ఆల్రెడీ అక్కడ మాట్లాడేవాళ్ళు ఇదివరకు.
సీటు అన్ని
సార్ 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 ఇక్కడే ఉన్నారు సార్.
అటు అటు అటు
ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంకా మంచిది.
శంకర్ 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 అట్లా
అందరు రండి.
కొంచెం వెనక్కి రావా రాఘవ, కొంచెం వెనక్కి పోయి
వెనక వెనక కొద్దిగా వెనక.
ఓకే, నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన తొలుగు అడుగు సందర్భంగా ఈరోజు ఈరోజు ముప్పై అదేవిధంగా ముప్పై రెండు డివిజన్స్లో ఈరోజు మనంతా కూడా తిరిగాం.
కొంచెం కొంచెం డివిజన్
మా డివిజన్ ప్రెసిడెంటు, మా బూత్ ప్రెసిడెంటు, మా అబ్జర్వర్లు, క్లస్టర్స్, అదేవిధంగా మా ఎన్డీఏ కూటమిలో ఉన్న మా బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరం కూడా కలిసి వన్ ఇయర్లో అయిన తర్వాత ప్రజల్లో సమస్యలు ఏంటి, ప్రజలు ఎలా ఉన్నారు, ఏ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి కూడా మేమంతా కూడా తిరిగాం. అంటే మనం మా ఉద్దేశం ఏంటి అంటే ప్రతి బూత్లో కూడా రోజుకి యాభై ఇళ్ళు డెబ్బై ఇళ్ళు తిరగమని చెప్పాము. ఆ విధంగా మేము కూడా ఈరోజు ఈ రెండు డివిజన్స్లో తిరిగినప్పుడు దాదాపు నైంటీ పర్సెంట్ అసలు నో కంప్లైంట్స్. వాళ్ళకి అసలు మాకన్నీ లేదు, ఏం లేదు, అన్నీ బాగున్నాయి, డ్రింకింగ్ వాటర్ వస్తూ ఉంది, శానిటేషన్ బాగుంది, అన్నీ బాగుంది అని చెప్పేవాళ్ళు చెప్తే అక్కడ ఆల్టర్నేట్ అక్కడ ఏది కంప్లైంట్స్ లేదు. ఇంకా మిగతా దగ్గర ఏంటి అంటే పెన్షన్స్ ఏదైతే మనకి కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ అనో లేకపోతే కరెంటు బిల్ అనో ఇవి పెట్టారో దానివల్ల కొంచెం పెన్షన్స్ ఆగిన వాళ్ళు పెన్షన్స్ కావాలంటున్నారు. అదేవిధంగా స్క్వేర్ ఫీట్ ఎక్కువ ఉండే వాళ్ళ వల్ల కొంత ఆగిన వాళ్ళు వాళ్ళ వల్ల చెప్తా ఉన్నారు. అలాంటివి కూడా మినిమం టెన్ పర్సెంట్లో ఉన్నారు వాళ్ళు కూడా, అవి కూడా నోట్ చేసుకున్నాం. కొంతమంది పట్టాలు సొంత ఇల్లు లేదన్నారు, పట్టాలు కూడా నోట్ చేసుకున్నాం. రేపు పట్టాలు ఇచ్చేటప్పుడు కూడా ఇస్తాం. పెన్షన్లు కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఉన్నా, కలిసి మనకు ఆ స్కీమ్ అనేది మారాలి. పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ ఇచ్చాం. ఏదేది ఇట్లాగా మెజర్మెంట్లో లేకపోతే అది ఉంది ఇది ఉందని మనం అనలా. ఈరోజు ఉండే పరిస్థితుల్లో లాస్ట్ గవర్నమెంట్ పెట్టిన పథకం వల్లే ఈరోజు కొంతమందికి పెన్షన్లు రాలేకపోతున్నాయి. దాన్ని కూడా మార్చుకోగలిగితే మనకి నూటికి నూరు శాతం ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరూ కూడా పెన్షన్లు అన్నీ వస్తాయి. అందుకని దాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఆయనతో కూడా వాళ్ళు మాట్లాడి చెప్తానని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మళ్ళా వచ్చే లోపలికి పట్టాలు కానీ లేకపోతే ఇంకా వేరే సమస్యలు కూడా ఏం ఉండకుండా ఉండాలనేది మా ఉద్దేశం. నాకు ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నామో దాంతోపాటు ఇళ్లల్లో సమస్యలు కూడా ఉండకూడదు. పబ్లిక్ గ్రీవెన్స్ కూడా పూర్తిగా తగ్గిపోవాలి. పబ్లిక్లో కూడా ఇంట్లో సమస్యలు, పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇట్లాంటివన్నీ కూడా మొత్తం క్లియర్ అయిపోవాలి. పట్టా లేని వాళ్ళకి పట్టా రావాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి. ఇవన్నీ కూడా మేము దానికోసం అన్నీ చూస్తున్నాం. తప్పకుండా ఇంకా ఆరు నెలలు ఏడు నెలల లోపల ఇవన్నీ కూడా మార్పులు తీసుకొస్తాం. ఆ పెన్షన్ లోపలితే పెన్షన్ కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. దానికి ఇప్పుడు ఒంగోలు చే ఇప్పుడు ఎట్లా అయిపోతుందంటే ఒక చెట్టుకు కాయ రాస్తేనే రాయి తీసుకొని కొడతారు, చెట్టుకి కాయలే లేకపోతే రాయి తీసుకొని కొట్టరు. మేము రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాం, మా టీం పనిచేస్తుంది, కార్పొరేషన్ సిబ్బంది పనిచేస్తున్నారు. డ్రైనేజ్ ఎక్కడికక్కడికి వర్షం పడితే వెళ్ళాలని చెప్పి మేము చూస్తున్నాం. పోతురాజు కాలం పోతురాజు కాలం క్లీన్ చేయించాం. ఇవన్నీ కూడా చేస్తుంటే వర్షాలు అయిపోయింది, మునిగిపోయింది, ఏందో రాస్తారు. నేను అనేది ఒకటి, ఎప్పుడో వ్యవస్థలో ఈవెన్ ఎక్కడైనా మేజర్ సిటీస్లో కూడా మేజర్ వర్షం పడ్డప్పుడు వన్ అవర్ వాటర్ అనేది ఉంటుంది, స్లోగా వెళ్తుంది. దాంట్లోనే ఇమీడియట్గా వర్షం పడగానే మాయమవ్వాలి అంటే ఇంకా దేశంలో మన దగ్గర ఇంకా రాలా. అవి కూడా ఆలోచించుకోవాలి. వర్షం పడ్డప్పుడు వన్ వన్ అవర్ లోపల వెళ్ళిపోద్ది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవని ఇంకో సిస్టమ్ అవని, ఈవెన్ బెంగళూరులో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నా కూడా అది పోవటానికి టైం తీసుకుంటుంది, అంతేగాని పడగానే వెళ్ళిపోదు. అవి కూడా అర్థం చేసుకోవాలి మనం కూడా. కాబట్టి మేము చేయాల్సిన పనులు మేము చేస్తాం, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ చేస్తాం. చేయాలి అనేది మొన్న కూడా మాకు మీటింగ్ పెట్టి చెప్పారు. దీన్ని కూడా డోర్ టు డోర్ మనం సర్వే చేసుకొని చేసినప్పుడు పదివేల ఏడు వందల డెబ్బై హౌసెస్ మన కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. పీ ఫోర్లో అంటే బంగారు కుటుంబాలని పేరు పెట్టి, అంటే బిలో ప్రయారిటీ ఉండే వాళ్ళని వాళ్ళని ఏదో విధంగా మనం ఉండే వాళ్ళని కొంత తీసుకొని వాళ్ళందరూ కూడా డెవలప్ చేయాలనేది ఈరోజు ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టి మనకి డెబ్బై తొమ్మిది వేలు హౌసెస్ ఉండే ఒంగోలులో నియోజకవర్గంలో పదివేల ఏడు వందలు ఉన్నాయి. దాన్ని కూడా డివిజన్ వైజ్గా బైఫర్కేట్ చేస్తున్నాం. బైఫర్కేట్ చేసిన తర్వాత మా టీం వెళ్తారు, వాళ్ళకి అసలు అసలు ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళకి ఏం చేయాలి కూడా వాళ్ళని కూడా తీసుకొస్తాం. ఏదైతే మనం పెట్టుకున్నామో విజను, ఆ విజన్లో పూర్తి కంప్లీట్ చేస్తాం. పదివేల ఏడు వందలు <clears throat> ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తాం.